మమ్మీ ఏం పచ్చడి చేస్తున్నావు?
ఈరోజు పచ్చడి ఏం లేదురా, అల్లం వెల్లిపాయ లేదు కదా, ఇంట్లో అయితే అయిపోయింది కదా. ఇగో అల్లం వెల్లిపాయ అయితే మంచిగా దంచుతున్నా. మిక్సీలో పడితేనైతే అస్సలే ఇష్టం ఉండదు, అందుకోసం అయితే రోట్లో అయితే దంచుతున్నా. ఇంకా రేపటి నుంచి స్కూల్ ఇక స్కూల్కి వెళ్ళాలి కదా ఇక, అందుకోసం అయితే ఇక ఫ్రెండ్స్ మేమైతే ఇంట్లోనే రెడీ చేసుకుంటాం, మీరు మరి ఇంట్లోనే చేసుకుంటారా కామెంట్ అయితే చేయండి. నాకైతే మిక్సీలో పట్టడం పచ్చళ్ళు అయినా మసాలా అయినా ఏదైనా సరే నేనైతే ఇంక రోట్లోనే దంచుతా. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు సండే స్పెషల్ ఏం చేస్తారో కామెంట్ అయితే చేసేయండి.
మెత్తగా దంచినావు.
కొంచెం కొంచెం పసుపు, కొంచెం ఉప్పు డబ్బాలు అయితే పెడితే.
బాయ్.